మధు అనే అతని గురించి ఒక వ్యక్తి గురించి కూడా తెలిసింది సో ఇప్పుడు పర్టికులర్ అభిషేక్ ఇంకా మహేష్ మహేష్ అభిషేక్ డ్రైవర్ సో ఈ అభిషేక్ ని కూడా మేము తను అభిషేక్ మధు అసోసియేట్ సో మధు బాలాజీ నాయక్ స్టార్టింగ్ నుంచి వాళ్ళు చీటింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇద్దరు పార్ట్నర్స్ ఉండే ఆ తర్వాత ఒక కైండ్ ఆఫ్ డిఫరెన్సెస్ వచ్చి తర్వాత మధు స్ప్లిట్ అవ్వడం జరిగింది సో ఇద్దరు కూడా ఇప్పుడు కాంపిటేటర్స్ లాగా దేవరకొండ గుడిపల్లి రీజన్స్లో వాళ్ళు పది రూపాయల వడ్డీ అని చెప్పి జనాల్ని ఆకర్షించడం జరుగుతూ ఉండే సో బాలాజీ ఏమో ప్రతి మూడు నెలలకు ఒకసారి జనాలకి డబ్బులు ఇచ్చేవాడు ఇంట్రెస్ట్ డబ్బులు అయితే నేను నెలకొకసారి ఇస్తాను మీకు అని చెప్పడంతో మధుకి కలెక్షన్ మధుకి ఎక్కువ బాధ్యతలు రావడం జరిగింది సో పెద్ద మొత్తన పెద్ద ఎత్తుననే ఎక్కువ మంది బాధితులు మదువైపు ఉన్నట్టు మాకు ప్రస్తుతానికైతే దర్యాప్తు పరంగా అర్థమవుతుంది సో ఈ బాలాజీ ఈ అభిషేక్ నాయక్ని నేను ఇంట్రాగేట్ చేసే సమయంలో మాకు ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఒకటి వచ్చింది ఒక కంప్లైంట్మెంట్ నుంచి తన దగ్గర నుంచి ముప్పై ఐదు లక్షల డబ్బులు డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టాల్మెంట్స్లో తను అభిషేక్కి ఇచ్చినట్టు సో దాని ప్రకారంగా మేము ఒక ఎఫ్ఐఆర్ చేసాము అండర్ సెక్షన్ ఫోర్ ట్వంటీ చీటింగ్ గిలో అండ్ సెక్షన్ ఫైవ్ ఆఫ్ తెలంగాణ స్టేట్ డిపాజిటర్స్ యాక్ట్ సో ఇది క్రైమ్ నెంబర్ వన్ సిక్స్టీ నైన్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ కొండమల్లిపల్లి పిఎస్ లిమిట్స్ సో దాని తర్వాత మేము ఇంకా వీళ్ళ ఫోన్ నెంబర్స్ అవన్నీ పట్టుకొని తర్వాత వీళ్ళని ట్రేస్ చేసి తర్వాత వీళ్ళని పట్టుకోవడం జరిగింది సో వీళ్ళని పట్టుకున్న సమయంలో ఇంట్రోగేషన్ చేసిన తర్వాత నాంపల్లిలో ఒక ప్లేస్లో వీళ్ళకి దేవతపల్లి అనే ఊర్లో వీళ్ళకి ల్యాండ్ ఒకటి మదుకొని అది మన అభిషేక్ పేరు మీద పెట్టడం జరిగింది దాని విలువ ఏడు కోట్ల రూపాయలు अं कि दी टोयोटा फॉर्चुनर कारे सीज़े जी अभी टोयोटा फॉर्चुनर फॉर्चुनर अोयोटा फॉर्चुनर कर्म सीजा दट अरउंड वाल्यू बर्थ थर्टी टू फारे लैक्स अंडफोन सिक्टीन प्रो मैक्स मोबाइल सीज़ा देम टाइम डिफरें प्रॉमेजरी नोट्स अंरेवर बाधि वाली प्रॉमिजरी नोट काीज़ा అండ్ అట్ ద సేమ్ టైం ఈయనకి మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ కస్టడీ కాబట్టి ఉన్న లిమిటెడ్ టైంలో మేము ఇన్ఫర్మేషన్ కొన్ని రాబట్టాము అండ్ అట్ ద సేమ్ టైం ఏం బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి ఏ అకౌంట్స్ నుంచి ట్రాన్సాక్షన్స్ అవన్నీ వాళ్ళు ఆపరేట్ చేసేవాళ్ళు ఎక్కడెక్కడ ఇంకా ప్రాపర్టీస్ ఉన్నాయి అనేది లిస్ట్ తీసుకోవడం జరిగింది సో ఈయన అభిషేక్ అనే వ్యక్తి మధుతో మొదటి నుంచి కూడా లేడు నవంబర్ పోయిన సంవత్సరం నవంబర్ నుంచి అసోసియేట్ అయినా అని చాలా చెప్పడం జరుగుతుంది సో ఇది కూడా మేము ఇంకా వెరిఫై చేసేది ఉంది సో ఈయనది లిమిటెడ్ పీరియడ్ కాబట్టి మధు నుంచి ఎంతమంది బాధితులు ఉన్నారు ఎంతవరకు ఎన్ని కోట్ల మోసం మధు చేశాడు అనేది పూర్తిగా చెప్పలేకపోతున్నాడు సో ఇంకా మధు ఏజెంట్స్ కూడా ఎవరెవరు ఉన్నారు అని అనేది కూడా నేను వాళ్ళని త్వరలోనే పట్టుకోవడం జరుగుతుంది మధు ప్రస్తుతానికి అబ్స్పాండింగ్లో ఉన్నాడు బట్ వి విల్ సూట్ ఫైన్ కూడా మేము పట్టుకోవడం జరుగుతుంది ఎస్ మధు మీద ఒక ఎఫ్ఐఆర్ అయింది ఆల్రెడీ మేము పిటిషన్స్ తీసుకున్నాము అభిషేక్ మీద కూడా మాకు పిటిషన్స్ వచ్చని ఒక ఎఫ్ఐఆర్ చేశాను